Praise the Lord, hallelujah. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేయండి అని చెప్తారు. ప్రార్థన మనం ఎందుకు చేయాలో మనము కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 4 అధ్యాయము 26వ వచనంలో, మరియు షేతునకు కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషు అని పేరు పెట్టెను, యెహోవా నామములో ప్రార్థన చేయుట ప్రారంభమైన. ప్రార్థన అనేటువంటిది ఆదాము మూడో కుమారుడైనటువంటి షేతునకు పుట్టినటువంటి ఎనోష, అంటే ఆదాముకి మనవడు. అప్పుడు యెహోవా దేవుడు కనపడి ఆదాముకి, షేతుకి, ఎనోషాకి ప్రార్థన చేయండి అని చెప్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన అంటే దేవుడితో మాట్లాడుట, దేవుడితో సంభాషణ అయి ఉన్నది. అయితే మనము దేవునికి ఎందుకు ప్రార్థన చేయాలి అనేటువంటి విషయాల గురించి మరొకసారి తెలుసుకుందాం. మరి కీర్తన 95వ కీర్తన 7వ వచనం, 95వ కీర్తన 7వ వచనంలో, మనలను సృష్టించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. మన ప్రార్థన ఎందుకు చేయాలంటే, మనలను దేవుడు పుట్టించాడు కనుక, సృష్టించాడు కనుక మనం ఆయనకి ప్రార్థన చేయాలి. మరి మనం ఏదైనా మన కన్న తండ్రికి మనం అన్ని వివరంగా చెప్పుకుంటాం కదా, అలాగే మనల్ని కలుగజేసిన, పుట్టించినటువంటి దేవుడికి మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేయాలని మరి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా నువ్వు దేవుడికి ఎందుకు ప్రార్థన చేయాలంటే, కీర్తన గ్రంథము 90 అధ్యాయము 14 వచనంలో, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. నువ్వెందుకు ప్రార్థన చేయాలంటే ఆనందంగా సంతోషంగా ఉండాలని, ఆ రోజంతా కూడా ఉత్సాహంగా లేగడాల దూడల వలె నీవు ఉండాలని నువ్వు ప్రార్థన చేయమని దేవుడు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 20 వచనాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఆ మాట రాయబడి ఉంది. మరి ప్రార్థన వలన యేసుక్రీస్తు యొక్క ఆత్మ వలన నాకు సమృద్ధి కలుగుట వలన సమృద్ధి కలుగుతుందంట. నువ్వు ఎప్పుడైతే నువ్వు ప్రార్థన ఎందుకు చేయాలంటే నీకు సమృద్ధి కలగాలి, నీకు ఆహారం కావాలి, నీకు అన్ని సమృద్ధి నీకు సమకూర్చబడాలంటే నిన్ను పుట్టించిన, నిన్ను సృష్టించిన, నిన్ను కాపాడుతున్న, నిన్ను ఉత్సాహం ఉంచుతున్నటువంటి దేవునికి నువ్వు ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆయన నీకు సమృద్ధిని, ఆహారాన్ని, నీరుని, సూర్యుని, వస్త్రాలను అన్నీ నీకు ఇస్తున్నాడు కనుక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది కనుక మనం చూసుకుంటే మొదట థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక 3 అధ్యాయం 1-2 వచనాల్లో మరి ఏమని రాయబడి ఉందంటే, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుంచి తప్పించబడినట్లు మా కొరకు ప్రార్థన చేయండి. ఈ లోకంలో మూర్ఖులు, దుష్టులు ఉన్నారు, సాతాను సాతాను సంబంధులు ఉన్నారు, దేవుని ఎరగనటువంటి వారు ఉన్నారు, మూర్ఖులాగా మాట్లాడుతున్నారు. వారి చేతుల్లో నుంచి, వారి కోరల్లో నుంచి, వారి ఆలోచనల నుంచి మేము తప్పించబడాలి, దుష్టుల చేతుల నుంచి మేము తప్పించబడాలని మనం ప్రార్థన చేయాలి అని దేవుడు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రోమా 10:13లో దేవుడు చెప్తున్నాడు. చివరిగా ఐదోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో రక్షింపబడును. ఎవరైతే అంతము వరకు ప్రార్థన చేస్తారో వారు రక్షింపబడతారు. అంటే వారు నిత్య జీవనంకి వెళ్తారు, పరలోకానికి వెళ్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ప్రార్థన ఎందుకు చేయాలంటే మనల్ని దేవుడు పుట్టించాడు కనుక మనం ప్రార్థన చేయాలి. మనల్ని సంతోషంగా ఉంచాడు కనుక మనం ప్రార్థన చేయాలి. మనకు ఆహారాన్ని, సమృద్ధిని కలుగజేస్తున్నాడు కనుక మనం ప్రార్థన చేయాలి. మనల్ని కాపాడుతున్నాడు కనుక మనం ప్రార్థన చేయాలి. మనల్ని పరలోకంలో చేర్చుతున్నాడు కనుక, మనం సృష్టించిన, కాపాడిన, పోషిస్తున్న, పరలోకానికి తీసుకెళ్తున్న మన దేవునికి మనం ప్రార్థన చేయాలి. Praise the Lord, హల్లెలూయా. మీరందరూ ప్రార్థన చేయండి, విజయం పొందండి, పరలోకానికి వెళ్ళండి. Praise the Lord.